డైరెక్టర్ ఇంకా డైలాగ్ చెప్పలేదు తర్వాత.
అవు బిడ్డ, అల్లుడు మంచిగా చూసుకుంటానా నేను?
ఏమో పో అమ్మ, ఊకే మాటి మాటికి మందిళ్ళ పొంటే పోతాడు, పొద్దు ఊకేదాకా రాడు, పొద్దెక్కేదాకా పంటాడు, లేవడు.
అది అట్లా అదైనా ఓకే, పొద్దుగా దాకా వంటడన్నా ఓకే.
పంటాడు లేవడు. అవు బిడ్డ, అల్లుడు మంచిగా చూసుకుంటానా నేను?
ఏమో పో అమ్మ, మాటి మాటికి మందిళ్ళకే పోతాడు, అల్లకే చూస్తాడు, పొద్దు బుకేదాకా రాడు, పొద్దెక్కేదాకా పంటాడు, లేవనే లేవడు.
అయ్యో, మరి అల్లుడు నీ మాట వినాలంటే అల్లునికి మరుగు మందు పెడదామా బిడ్డ?
మరో మందా
ఆ.
అవునమ్మా, మరుగుమందు పెడితే మరుగుతాడా మంచిగా?
ఆ?
ఎట్లా మరుగుతాడో ఏమో చూద్దాం.
అన్నా అజయ్.
అమ్మతోటి ఈ పర్ఫార్మెన్స్ నేను చూడలేను అయ్యా. నేను చూడను, నన్ను ఎలిమినేట్ అయింది ఇళ్ళకెళ్ళి.
నువ్వు కాలు మూసుకోమనుకోరాదు.
అమ్మతోటి ఘోరం నువ్వు చూడలేదురా, ఘోరం. ఇప్పుడు చూడు ఒకసారి.
యాక్షన్.
ఇప్పుడు ఏం చేద్దామన్నా నాకు అర్థం కాలేదు.
నువ్వు అనుకో, నా మీద కాలు ఎత్తు, నువ్వు వెళ్ళలేగా ఇటు ఇట్లా గోకు.
ఆ. ఏయ్.
గురుగులు చేయకే.
ఆగా పండుకున్నావా? ఒక్కసారి.
నేను అవతల వాళ్ళ వచ్చిందా? నువ్వు నేను నేను
అమ్మతోడే అయ్యా, ఏంది ఇది? గోడకేసి గీకుతాడా, గట్ట గీకుతాడా రాదా చెప్పిగా, గిట్ట గిట్ట గోడకేసి గీకుతాండు. సరే తర్వాత ఈ ముండకొడుకు ఎటు వేయండు ఏమన్నా కదా, ఈ ముండకొడుకు ఎటు వేయండు అంత అల్లుడు ఎందుకు గిట్ట చేసుకుండా తిరుగుతానన్న. అల్లుడు ఏం కావాలంటే అత్త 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 అని రెండు మూడు సార్లు అను. అది అది అని కూడా గిట్ల గిట్ల మెలకలు తిరుగు. ఏంది బిడ్డ షాయ తాగుతావా, తలకాయ నొత్తందంట. లేదత్త అని మళ్ళీ గోడ గీరు. ఎందుకు గోడ గీకుతాండేంది అని నాంట.
ఏమో అటు ముఖాన పోయినట్టున్నాడు.
పో పో పో.
అవ్వ బావ ఎటు పోయిండే?
నీ నీకో పిసలేసింది ఏంద్రా?
అవ్వ బా
అందరికో బాధ అయితే నీకో బాధ. బద్మాషోడ.
బావా
ఆ బావనా?
బావా.
నాకు బావ మీద గుంజుతుందే బాణం. అది పానం అంతటా గారు గారు అవుతుంది.
మంచిదే, ప్రాణం అంతా అగులు బుగులైనట్టు అయింది. ఇంకా నయ్యం ఈ పోళ్ళ ఈ పోళ్ళు ఇయ్యలే. అరే అవ్వ ఇంకా నయ్యం ఈ చిన్న పోళ్ళు ఇయ్యలే, లగ్గంగాని పోళ్ళ పోరు బాత్ కావం.
మళ్ళీ మాట్లాడు మళ్ళీ. వీని మీద మనం యాగం చేసుడు.
Ready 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 action.
అదే అమ్మ ప్రాణం అంతా ఆగం ఆగం అయింది. ఇంకా నయ్యం చిన్న పోరు తెచ్చియ్యలే, ఈ పోరు బతుకు ఆగం చేసు. అబ్బో తలుగు తలుగు తెంపుకున్న దున్నపోతోలే. అబ్బా రైట్ వన్ మోర్. అదే వచ్చింది పోయింది మళ్ళీ.
మళ్ళీ ఒకసారి.
ఎవరు నాన్న నా చూడు.
Ready action.
అమ్మ కక్క పోయించినాం కదా, మారుతాడా అని మీ అల్లుడు?
మారతారు బిడ్డ, ఎప్పటోలే మీరు మంచిగా గూడుండర్రి. అబ్బా మారతాడో మారడో అని రంది పడ్డా. ఆయనత తెలిసిన వాళ్ళు ఉండపటికే జప్పనగా అక్క పోయించిన బిడ్డ. వండుకో బిడ్డ, పొద్దుగా లేచి మీ ఇంటికి మీరు పోదురు.
మళ్ళీ పుసుకు తెల్లారు లేచిన ఏం కూడా పోరు కదా.
నాయన మిసులుతా అంటే అల్లుడు.